హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? ఆ దేవుడి దయ వల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని చెప్పి ఈరోజు మన వీడియోలో అయితే వైశాఖ మాసం అయితే వచ్చేసింది కదండి. వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల మే 3వ తేదీన వైశాఖ మాసంలోని మొదటి శనివారం వచ్చింది. ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం రోజున క్రమం తప్పకుండా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు లేకుండా ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. వైశాఖ శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. వైశాఖ శనివారంలో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల 3వ తేదీన వైశాఖ మాసం మొదటి శనివారం వచ్చింది. ఈ శనివారం రోజున తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజించాలి. జన్మ జన్మల అదృష్టాన్ని మనం పొందవచ్చు. వైశాఖ శనివారంలో ఇంట్లో పూజ చేసేవారు తెల్లారుజామున నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు చక్కగా ముగ్గులు పెట్టుకొని, అలాగే దేవుడి గది దగ్గర కూడా ముగ్గు పెట్టుకొని ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ వైశాఖ శనివారాల్లో తప్పనిసరిగా ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించాలి. పసుపు నీళ్లు చాలా శుభసూచకం కాబట్టి ఇంట్లో పసుపు నీళ్లు చిలకరిస్తే మన ఇంటికి ఉన్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి మన కుటుంబానికి అంతా మంచే జరుగుతుంది. ప్రతి శనివారం రోజున తప్పనిసరిగా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. పుష్పాలతో స్వామివారిని అలంకరించుకొని వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను సమర్పించుకోవాలి. తులసిమాల వేయని వారు పూజ గదిలో కొన్ని తులసి దళాలను పెట్టుకోవాలి. వైశాఖ శనివారంలో పూజలో తప్పనిసరిగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని వేద పండితులు చెబుతున్నారు. వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున స్వామివారు వైకుంఠం నుండి భూమిపైకి దిగివచ్చి తన భక్తులను దీవిస్తారట. ఈ వైశాఖ శనివారాల్లో తప్పనిసరిగా పిండి ప్రమిదల్లో దీపారాధన చేయాలి. అత్యంత శక్తివంతమైన దీపాల్లో పిండి దీపం ఒకటి విశేషంగా చెప్పబడుతుంది. ఈ వైశాఖ శనివారంలో పిండి దీపాలు వెలిగిస్తే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మనకి ఎటువంటి సమస్యలున్నా కూడా ఏ సమస్యలు లేకుండా మనం అన్ని సమస్యల నుండి బయటపడతాము. అలాగే స్వామివారి అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉంటుంది.
పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలంటే బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి అలాగే నెయ్యి, కొంచెం పసుపు అన్నీ వేసి చపాతీ ముద్దలా కలుపుకొని ఆ పిండితో 2 ప్రమిదలు తయారు చేసుకోవచ్చు. 2 లేదా 5 లేదా 7 ఇలా ప్రమిదలతో అలా పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు కూడా పెట్టి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయాలి. పిండి ప్రమిదలు 2 తయారు చేసుకున్న ఒక్కొక్క దాంట్లో 7 ఒత్తులు వేసుకొని కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఈ వైశాఖ శనివారాల్లో పొరపాటున కూడా ఇత్తడి కుందుల్లో దీపారాధన చేయకూడదు. వైశాఖ శనివారాల్లో దీపారాధన చేసినప్పుడు మన పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో 2 తులసి ఆకులను వేసి స్వామివారి ముందు పెట్టుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంగా స్వీకరించాలి. ఇక స్వామివారికి పూజలో నైవేద్యంగా మామిడి పండ్లను సమర్పించాలి. మామిడి పండ్లను నివేదించలేని వారు ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. స్వామివారి పూజ చేసే సమయంలో ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ వెంకటేశ్వర స్వామిని పూజించండి. చివరగా స్వామివారికి హారతి ఇచ్చి 5 ప్రదక్షిణాలు చేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయ కొట్టే ముందు మన సంకల్పం, మన మనసులో ఉన్న సంకల్పాన్ని స్వామివారికి చెప్పుకుంటే స్వామివారు తప్పకుండా వింటారు. స్వామివారు మనం పిలిచే పలికే దైవం స్వామివారు కాబట్టి మనం ఈ వైశాఖ మాసంలో స్వామివారికి ఎంత నిండుగా చక్కగా అలంకరించుకొని ఎంత చక్కగా పూజ చేసుకుంటామో మన ఇంటికి అంతే మంచి జరుగుతుంది. స్వామివారికి తులసి దళాలతో చక్కగా అలంకరించుకొని అలాగే తులసి దళాలు స్వామిపై వేసి మనము మనస్ఫూర్తిగా మనసులో సంకల్పాన్ని చెప్పుకొని చక్కగా స్వామివారి గోవిందనామాలు చెబుతూ పూజ చేసుకోవాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఇల్లంతా తప్పనిసరిగా ధూపం వేయాలి. శనివారం రోజున ఇంట్లో ధూపం వేస్తే మన ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ వైశాఖ శనివారం రోజున ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజ చేస్తే మన ఇంటికి అంతా అంతా మంచే జరుగుతుంది. మనకి ఆర్థిక సమస్యలైనా, అనారోగ్య సమస్యలైనా, పిల్లల చదువులు కానీ, ఉద్యోగాలు కానీ, వ్యాపారం కానీ అంతా కూడా అంతా ఒక ఏ సమస్యలున్నా కూడా అన్నీ తీరి ప్రశాంతమైన జీవితాన్ని మనం గడుపుతామన్నమాట. అలాగే ఈ వైశాఖ శనివారాల్లో ఏది మనం చేసినా చేయకపోయినా రావి చెట్టును మాత్రం తప్పనిసరిగా పూజించండి. వైశాఖ శనివారం రోజున రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. విశేషంగా ఈ శనివారం రోజున రావి చెట్టు నీడలో నిలబడితే చాలు, తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ శనివారం తులసి మొక్కను పూజిస్తే ఇక మన తలరాత మారిపోయినట్టేనట. వైశాఖ శనివారాల్లో తులసిని పూజించిన వారికి కోటి రూపాయలు అప్పున్నా సరే వెంటనే తీరుతాయట. తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసిమాతకు నమస్కారం చేసుకుని అలాగే తులసి కోట చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే అంతా మంచే జరుగుతుంది. అలాగే స్వస్తిక్ గుర్తులో దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ శనివారం రోజున తప్పనిసరిగా మన పూజ గదిలో ఒక స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. మన ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఇక మన ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే సంతానం కోసం ఎదురు చూసేవారు రావి చెట్టుకు ముడుపు కడితే పిల్లలు లేని వారికి మంచి సంతానం కలుగుతుంది. ఈ వైశాఖ శనివారాల్లో చాలా చాలా నిష్టగా, అంటే ఈ వైశాఖ శనివారాలన్నీ చాలా నిష్టగా ఉండాలి. ఎందుకంటే ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున భూమిపైన విష్ణుమూర్తి సంచరిస్తూ ఉంటారట. కాబట్టి శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని తినకూడదు. అలాగే వైశాఖ శనివారంలో ఏదో ఒక శనివారం రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. శనివారం ఇంట్లో పూజ చేసి ఉపవాసం ఉంటే వెంకన్న స్వామి అనుగ్రహం తప్పకుండా మనకు లభిస్తుంది. అలాగే ఈ వైశాఖ శనివారంలో ఏదో ఒక శనివారం రోజున గోమాతకి ఆహారాన్ని తినిపిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనం పొందవచ్చు. తమలపాకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ వైశాఖ శనివారాల్లో తప్పనిసరిగా మన ఇంటి గుమ్మానికి తమలపాకులు కట్టుకుంటే చాలా మంచిది. ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా వస్తుందని మన నమ్మకం. ఈ వైశాఖ శనివారాల్లో ఏదైనా విష్ణు దేవాలయాలకు వెళ్ళి ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే అంతా మంచే జరుగుతుంది. మనకి అనుకోకుండా అదృష్టం కలిసి వస్తుంది. శనివారం రోజున పొరపాటున కూడా నూనెను కొనకూడదు. నూనెను కొన్నట్లయితే మనకు అప్పుల సమస్యలు ఏర్పడతాయి. వైశాఖ శనివారం రోజు ఎలా పూజ చేసుకుంటే మన కుటుంబానికి అంతా మంచే జరుగుతుంది. ఈ వైశాఖ శనివారంలో స్వామివారికి వడపప్పు, పానకము, అలాగే మామిడి పళ్ళు అన్నీ సమర్పించుకుంటే అంతా మంచే జరుగుతుందండి. మన కుటుంబం అంతా కూడా ఎప్పుడూ సుఖశాంతులతో ఉంటారు. అలాగే వైశాఖ శనివారంలో ఎలా పూజ చేయాలి అనేది నేను మీతో నాకు తెలిసిన విషయాలన్నీ షేర్ చేసుకున్నానండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఆ స్వామివారి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఓం నమో వెంకటేశాయ నమః.